200 గొర్రెలను, 20 పొట్టేళ్లను, 30 పాడి ఒంటెలను వాటి పిల్లలను, 40 ఆవులను, 10 ఆంబోతులను, 20 ఆడుగాడిదలను, 10 గాడిద పిల్లలను తీసుకొని మందమందను వేరువేరుగా తన దాసుల చేతికి అప్పగించి, మీరు మందమందకు నడుమ ఎడముంచి నాకంటే ముందుగా సాగిపోండి అని దాసులకు చెప్పాడు. యాకోబు ఎంత దాత అయిపోయాడో! ఒత్తిడి కింద ఉన్నాడు. తన ఆస్తిపాస్తులను గురించి గొప్ప ధారాళమైన బుద్ధి అతనికి పుట్టుకొచ్చింది. అందులో మళ్లీ యుక్తి, మధ్యలో ఎడం, ప్రతిచోటా ఏశావుకు కానుకలు, మళ్లీ కొంత దూరం రాగానే మరికొన్ని కానుకలు. ఈ విధంగా ఏశావు కోపం కానుకల వల్ల క్రమేణా చల్లారవచ్చు. మరి ఇంతకు ముందే ప్రార్థన చేశాడు గదా. దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు తనను కాపాడతాడు, తన వంశాన్ని వృద్ధి చేస్తాడు. మరి ఇప్పుడు ఎందుకింత భయం? ఏశావును ఉపశమింపచేయడానికి ఎందుకు ఈ తాపత్రయం? ప్రార్థనలో తాను చెప్పింది జరిగి తీరుతుంది అని యాకోబు నమ్ముతున్నాడా లేదా? అసలు దేవుణ్ణి, దేవుని మాటను నమ్ముతున్నాడా లేదా? చాలామంది విశ్వాసులు ఇదే పని చేస్తారు. ప్రార్థనలో తమ భారాలన్నీ ప్రభు ఎదుట అలా పరుస్తారు. ప్రార్థన అయిపోగానే తిరిగి తమ భారాలను తామే వీపుపై మోసుకుంటూ తిరుగుతారు. మార్కు శుభవార్త 11వ అధ్యాయం 24వ వచనం ఏమంటోంది? ప్రార్థన చేసేటప్పుడు మీరు అడుగుతున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగును. అది అసలు ప్రార్థన రహస్యం. మందమందకు మధ్య ఎడముంచి నాకంటే ముందుగా సాగిపోండి అని చెప్పి మొదటి మందకు ముందున్న దాసునితో అన్నాడు, నా సోదరుడైన ఏశావు నీకు ఎదురుపడి, నీవు ఎవరివాడవు, ఎక్కడికి వెళ్ళుతున్నావు, నీ ముందర ఉన్నవి ఎవరివి అని నిన్ను అడిగితే నీవు చెప్పాలి, ఇవి నీ సేవకుడైన యాకోబువి, ఇది నా ప్రభు అయిన ఏశావుకు పంపబడిన కానుక, అడుగో అతడు మా వెనకే వస్తున్నాడు అని చెప్పు. నేను ముందుగా పంపే కానుక వల్ల అతణ్ణి సమాధానపరిచిన తరువాత నేను అతని ముఖం చూస్తాను. ఒకవేళ అతడు నన్ను క్షమిస్తాడు, కటాక్షిస్తాడు అనుకొని మీరు ఏశావును చూచినప్పుడు ఆ చొప్పున ఆయనతో చెప్పాలి, ఇదిగో నీ సేవకుడైన యాకోబు మా వెనక వస్తున్నాడని చెప్పండి అంటూ.